సమస్త సేవలకు సభాముఖంగా తెలియపరచడం ఏమనగా, మన యొక్క గ్రామానికి రాముల వారి యొక్క రామదండు దక్షిణ సముద్ర తీర ప్రాంతాన దక్షిణ సముద్ర తీర ప్రాంతాన వేంచేసి ఉన్న రామలింగేశ్వర స్వామి దేవస్థానం రామేశ్వరం నుంచి రామేశ్వరం నుంచి రామదండు బయలుదేరుస్తా ఉంది. రామేశ్వరం నుంచి రామదండు బయలుదేరి మన యొక్క గ్రామాలైన చిన్నగారిపల్లి గ్రామానికి దండు బయలుదేరుస్తూ ఉంది. అందు నిమిత్తం అందరూ కూడా భజనలతో దేవుడికి స్వాగతం పలకాలని సభాముఖంగా మనం చేస్తూ ఉన్నాం. ఈ రామదండు అనేది ఈ రామదండు అనేది పదిహేడు లక్షల రామదండు అనేది పదిహేడు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు సంవత్సరాల క్రితం రాముల వారు లోక కళ్యాణార్థమై మన దేశము మన
చూశారు కదండి, ఈ రామదండు అనేది అరవై సంవత్సరాలకు ఒకసారి ఇలా రామేశ్వరం నుంచి బయలుదేరి ప్రతి పల్లెటూరుని కలుపుకుంటూ వస్తారంట. ఈరోజు మా ఊరికి రావడం జరిగింది. ఇది మా పెద్దలు, మేము చూడలేదు, మా పెద్దలు కూడా చూడలేదంట ఇది జరిగింది. ఆ పై తరాల వాళ్ళు చూసి ఉంటారు. ఈరోజు మా ఊరికి రావటం ఈ రామదండు అనేది మా అదృష్టం అన్నమాట. భక్తులు చూడండి ఎంత ఆనందంగా ఉన్నారో ఇలా వచ్చేసరికి. ఈ మా ఇది కొప్పుకొండ అనే గ్రామం నుంచి ఈరోజు తెల్లారి మా ఊరు ఆంజనేయ స్వామి తిరునాళ్ళ అనమాట. ఆ తిరునాళ్ళ సందర్భంగా ఇలా ఈ రామదండు మా ఊరికి రావటం జరిగింది. మా ఊరు రామాలయానికి కొప్పుకొండ అనే గ్రామం నుంచి మా ఊరు పాతయ్య గారిపల్లి అనే గ్రామానికి ఈ పల్లకి సేవ అనేది రావటం జరిగింది. పల్లకిని ఊరేగించుకుంటా ఇవన్నీ ఊళ్ళో పొంగలు పెట్టుకుని ఆ పొంగల్ కుండను అనేది ఒక్కో గ్రామానికి ఒక్కొక్క గ్రామానికి అట్లా కలుపుకుంటూ తీసుకుంటూ వెళ్తారన్నమాట ఈ రామదండు. మామూలుగా అయితే ఈ ఊరు నుంచి ఈరోజే వేరే ఊరికి వెళ్ళాలి, కానీ ఈరోజు మంగళవారం అయింది. అందుకని ఈ రోజుకి రామాలయంలో ఈ ఊరేగింపు ఆపేసి మళ్ళీ మా ఊరు తిరునాళ్ళు ఉంది కాబట్టి తిరునాళ్ళు అయిన తర్వాత నాలుగు రోజులకి మళ్ళీ ఊరేగించుకుంటా మళ్ళీ ఇంకో ఊరికి కలుపుతారన్నమాట. మా ఊరు పక్కన కొత్త అయ్యగారిపల్లి అనే ఊరు ఉంది, ఆ ఊరికి కలుపుతారు. ఇంకా ఇంతకు మించి వాయిస్ ఓవర్ చెప్పనండి, ఎందుకంటే జై శ్రీరామ్ అనే నా నినాదాలతో ఈ పల్లకిని తీసుకుంటూ వచ్చారన్నమాట. ఆ ఫీలింగ్ అనేది మనకు పోయిద్ది ఎక్కువ వాయిస్ ఓవర్ చేస్తే. ఈ వీడియో మొత్తం చూడండి, వీక్షించండి. ఆ భక్తి అనేది కొద్దిగా మనసులో జై శ్రీరామ్ అని కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఓకేనా? తీర్థ ఆ యొక్క రామదండుని హార్త కూడా బయట వేయండి, హార్త కూడా బయటనే టెంకాయ కొట్టి ఆ తర్వాత నిదానంగా లోపలికి పోయినప్పుడు మళ్ళీ నిదానంగా పిలిచే మళ్ళీ హారతి. అయ్యా ఒకరు హారతి ఇచ్చేటప్పుడు చూడండి పేరు జై సీతారామ ప్రసిద్ధ లోకరిక కొమ్ముకొండ గ్రామ
మీ వాళ్ళ మా వాళ్ళ ఇచ్చేది
ఆటోగారిపల్లి గ్రామ జై శ్రీమద్ మహారథ గోవిందో, జై అంబరీష గోవిందో. అబ్బాయి ఎక్కువ మంది లోపలికి కాకుండా నిదానంగా నెమ్మదిగా ఆ పీఠాన్ని లోపలికి పోవాలి. అందు అందు నిమిత్తం దేవాలయం ఇక్కడ చిన్నది కాబట్టి మీరందరూ కూడా ఇది చిన్న ఊరు కాబట్టి పరిస్థితిని అర్థం చేసుకొని మీరు మాత్రం ఎత్తుకోబాకండి. నిదానంగా నెమ్మదిగా వాళ్ళు ఏం ఏర్పాటు చేసినా కోరుకున్నట్టు వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చినా కూడా ప్రేమతో ఆనందంగా తాగి బయలుదేరాలని మనం చేస్తున్నాం. నిదానంగా మీరు మాత్రం హడావుడి అనేది చేయకూడదని మీకు సభాముఖంగా మనం చేస్తున్నాం. పీఠాన్ని అంతే చక్కగా చక్కగా రావాలి పీఠం.
కొప్పుకొండ గ్రామం నుంచి
రాజరికంగా బయలుదేరి తీసుకొచ్చిన ఆ యొక్క రామదండుని మీ యొక్క గ్రామమైన పాత అయ్యగానపల్లి గ్రామానికి అప్పగిస్తున్నామని తెలియపరుస్తున్నాము.
కొప్పుకొండ గ్రామస్తులు స్వామివారిని మా ఊర్లో అప్పగించి వెళ్ళిపోయారు. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఇంకో ఊరేగింపు జరిగిద్ది. మా ఊరు వాళ్ళు తీసుకెళ్ళి పక్క ఊర్లో అప్పగించాలి. ఆ వీడియో కూడా పెడతాను, చూడండి. జై శ్రీరామ్.